ఈ ప్రాణాయామం, యోగా, మెడిటేషన్, వాకింగ్ కూడా మంచిది మన ఆరోగ్యానికి. ఎక్కువ ఒత్తిడికి లోనవుతున్నారు. ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. ప్రతిదానికి పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగులు. మరి ఎవరు చూసినా కూడా ఎవరికి టైం ఉండట్లేదు. ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా తిరుగుతున్నారు. రూపాయి సంపాదించాలనే ఆరాటంలో ఎవరికి వాళ్ళు ఫోన్లు మాట్లాడుకుంటూ కంగారు కంగారుగా తిరిగే రోజులు అయిపోయాయి. ఎవరికి టైం ఉండట్లేదు. ఎవరిని ఎవరిని పలకరించడానికి భార్య భర్తతో తిరిగే టైం ఉండట్లే, భర్తకి భార్యతో టైం ఉండట్లే, తర్వాత స్నేహితులతో పలకరించడానికి టైం ఉండట్లే. ఎవరి ఇల్లు ఇంటికి వెళ్ళాలి, పలకరించాలన్నా కూడా పరామర్శించాలన్నా ఫోన్లు చేసి సంపాదించి కూడా టైం ఉండట్లే ఎవరికి. ఎవరికి వాళ్ళు బిజీగా మారిపోతున్నారు. మరి బిజీ టైంలోనే కొద్దిగా రూపాయి సంపాదించి ఎవరి పనులు వాళ్ళకు ఉంటున్నాయి. రోజులు అలాగ ఉన్నాయి. ఇంటిల్లిపాది పని చేస్తే కానీ గడవని పూట గడవని రోజులు అయిపోయాయి. మరి పిల్లలు వాళ్ళు స్టూడెంట్స్ ఎవరికి వాళ్ళే చదువుకుంటూ పని చేసుకుంటున్నారు. పిల్లలు చూస్తే వారి పేరెంట్స్ చూస్తే భార్య పనికి వెళ్తూ ఉంటుంది, భర్త ఆయన పనికి వెళ్తూ ఉంటాడు. ఎవరికి వాళ్ళు జీతాలు తెచ్చుకొని మరి ఒంటెద్దు బండిలాగా అప్పుడు మరి ఒక మనిషి సంపాదిస్తే కుటుంబం గడిచే రోజులు కావు ఇవి. పూర్వం రోజులు పోయి కాలం చెల్లి మారింది. కాబట్టి ఈ ఉరుకులు పరుగుల జీవితంలో చాలామంది స్ట్రెస్కి లోనవుతారు. నేను చెప్పేది ఏంటంటే మానసిక ఒత్తిడికి లోనవుతారు. ఈ మానసిక ఒత్తిడి వల్లనే కొద్దిగా స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ తెల్ల జుట్టు నల్ల జుట్టు తెల్లగా మారడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు కేరళ చూస్తే కేరళ వాళ్ళకి జుట్టు నల్లగానే ఉంటుంది. వాళ్ళు వంటలో మరి కొబ్బరి నూనె వాడుతూ ఉంటారు. మీరు గమనించారో లేదో, కుకింగ్ ఆయిల్ కొబ్బరి నూనె, మరి ఎండు కొబ్బరి మరి గానుగకి తీసి మరి ఆర్గానిక్ ఆయిల్స్ కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. ఆర్గానిక్ ఫుడ్స్, ఆర్గానిక్ ఈ సంక్రాంతి పండగ ఫెస్టివల్ వచ్చింది ఇప్పుడు. స్వీట్స్ కానీ లేకపోతే ఈ అరిసెలు, పాకుండలు, ఇంకే ఏ రకరకాలుగా ఉన్నాయి కదా ఐటమ్స్, చక్రాలు ఉన్నాయి, జంతికలు, ఇంకా ఏ ఉన్నాయి, పూతరేకులని, ఇక ఖర్జూరం కజ్జికాయని, ఇంకా రకరకాలుగా చేసుకొని ఈ ఆర్గానిక్ ఐటెంతోనే ఆర్గానిక్ ఆయిల్స్ ఉపయోగించి ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసిన వంటలు అని చెప్పేసి ప్రత్యేకంగా ఆవు నెయ్యి వాడి మరి నాటు నెయ్యితో ఈ ఆవు నెయ్యితో మరి ఈ వంటలు పిండి పదార్థాలు రకరకాల పిండి వంటలు చేసి కూడా అమ్ముకొని జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు. మరి ఫుడ్ తింటే మంచిది, హెల్తీ ఫుడ్ తింటే హెల్త్కి మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం. మన రూపాయి సంపాదించడం ఒక ఎత్తు, దాన్ని ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. మరి తినే ఫుడ్ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు చాలామంది. కొద్దిగా రూపాయి ఖర్చు అయినా కూడా మంచి ఆర్గానిక్ ఆయిల్స్ అవి, అందుకే షాప్స్ ఎక్కువ వెలిసాయి. ఆర్గానిక్ ఆయిల్స్ అమ్మే షాప్స్ కానీ, బెల్లం అమ్మే ఇది కానీ, ఆర్గానిక్ బెల్లంతో బెల్లం టీ అమ్ముతున్నారు. బెల్లం టీ షాపులు కూడా జనం బాగా రద్దీగా ఉంటున్నారు, తాగుతున్నారు, ఇష్టపడుతున్నారు. చాలామంది బెల్లం టీకే ఇష్టపడుతున్నారు, ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసిన టీ అనేసరికి. చూడండి మిత్రులారా, ఆలోచించండి. మరి ఈ మానసిక ఒత్తిడికి మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాణాయామం, మెడిటేషన్ ఇలాంటివి మీకు ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడేస్తాయి. లేనిపోయిన టెన్షన్స్ పెట్టుకోమాకు. ఉన్న జీవితం ప్రశాంత జీవితం చాలా విలువైంది. చాలామంది చెబుతూ ఉంటారు జీవితం విలువైంది, మానవ జన్మ సర్వోత్కృష్టమైన జన్మ, మీకు తెలియంది కాదు, ఇవన్నీ చెబుతూనే ఉంటారు. చెప్పడం వేరు, ఆచరించడం వేరు. సలహాలు కూడా చాలామంది ఇస్తారు. సహాయానికి వచ్చేసరికి ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు ఉన్నారు మదర్ తెరీసా గారు. కాబట్టి మిత్రులారా, మరి సలహాలు కంటే కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మీరు ముందు ఏదో ఒకటి అడుగు ముందుకు వేయండి, ధైర్యంగా ముందుకు వేయండి. చేయగలమా లేదా అనేది ఆలోచించకుండా మీకు నచ్చిన రంగంలో ఏదైతే అది ఏదో ఒకటి ఎంచుకొని దాంట్లో ముందుకు అడుగు వేయండి. మానసిక ఒత్తిడికి లోను కామాకండి. ఎక్కువ ఆరాటపడిపోయి స్ట్రెస్కి లోనై మన చిన్న సమస్య పెద్ద సమస్యగా మీరు భూతద్దంలో ఊహించుకొని కొంతమంది అందరికీ అప్పులు అనేది ఇప్పుడు అందరికీ ఉంటున్నాయి. చిన్న మెల్లిగా తీర్చడానికి దానికి మీరు ఎస్టిమేషన్ వేసుకొని దాని ప్రకారం కొద్దిగా పొదుపు చేసుకొని జాగ్రత్తగా తీర్చేసేయండి. అప్పులు ఏమైనా ఉంటే తీర్చేసేయండి. మొన్న మాజీ సైనికుడు ఆయన అప్పుల పాలై సూసైడ్ చేసుకుని చాలా బాధ కలిగించింది. మరి అప్పులు ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. లోటు బడ్జెట్, మన దేశాన్ని చూస్తే లోటు బడ్జెట్, ఆదాయానికి మించి ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఉన్న ఆదాయం చాలట్లే. ఆదాయ మార్గాలు అన్వేషించండి. అందుకని అందరూ సంపాదించే రోజులు, ఇంటిల్లిపాది సంపాదించే రోజులు, ఒక్కరు సంపాదిస్తే మరి అప్పులే మిగులుతాయి. కాబట్టి పిల్లలు వాళ్ళు స్టూడెంట్స్ కూడా కొంతమంది పేపర్ బాయ్ కనబడుతున్నారు. వెరీ గుడ్ అని వాళ్ళని అభినందిస్తున్నారు. చిన్నపిల్లలు స్టూడెంట్స్ వాళ్ళు 1000 రూపాయలు 1200 ఇస్తున్నారంట ఈ పేపర్లు, న్యూస్ పేపర్లు ఇంటికి వేస్తే నవ్వొచ్చింది నాకు. తప్పులేదు, చేసుకోండి, స్టూడెంట్స్ లైఫ్లో కష్టపడుతున్నారు, వెరీ గుడ్ అని చెప్పి వాళ్ళు. అలాగే కొంతమంది సప్లైస్ అటుగా వెళ్తున్నారు. వాళ్ళు ఒక 500-600 తెచ్చుకుంటున్నారు ఖాళీ టైంలో. జెప్టో, జొమాటో, ర్యాపిడో, ఈ స్విగ్గీ, రకరకాలుగా యాప్లు, ఊబరు, ఓలా, ఇవన్నీ యాప్లు వచ్చాయి కదా. యాప్ల ద్వారా కొద్దిగా పార్ట్ టైం చేసుకుంటున్నారు యాప్లు వచ్చిన కానీ. అలాగే బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళమాకండి దయచేసి. బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళి మొన్న పెద్ద ఆయన ఒక అతను మా ఇంటికాడ చనిపోయాడు. మరి పిల్లోడు ఇలాగే కుర్రోడు బెట్టింగ్ యాప్లు ఆడి లక్షలు అప్పు అయితే మరి ఇంట్లో అమ్మి పెద్ద ఇల్లు అమ్మేసి చిన్న ఇల్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది అప్పులు తీర్చి. రీసెంట్గా చనిపోయాడు ఆయన. దయచేసి అప్పుల జోలికి లేనిపోయిన టెన్షన్స్ పెట్టుకొని మరి ఇలా చాలా మీరు అనవసరంగా విలాసాలకి పోయి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా మరి వాళ్ళని చూసి మీరు ఫ్రిడ్జ్లు కొనడం, అవి కొనడం, ఏసీలు కొనడం, కార్లు కొనడం, విలాసాల జోలికి అనవసరం. మనం మన స్థాయి అంతా మనం చూసుకోండి. వాడు ఎగురుతున్నా మనం ఎగిరితే మనం చిటికే నేల విడిచి స్నానం చేయమాకండి. ఉన్నదాంతో మీరు తృప్తిగా బ్రతకండి. ప్రశాంతమైన జీవితం జీవించండి. ఉన్నంతలో లేనిపోని టెన్షన్స్కి దూరంగా ఉండండి. మానసిక ఒత్తిడి వల్లనే గ్యాస్ ట్రబుల్స్ కానీ, రకరకాల ఈ స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ డిసీజెస్ కానీ వస్తూ ఉంటాయి. మీరు కనుక ప్రశాంతంగా వాకింగ్ చేసినా కూడా షుగర్ గిగర్ తగ్గుద్ది. చాలామంది వాకింగ్ చేస్తున్నారు, పెద్ద వయసు వాళ్ళు కర్రాటి పెట్టుకొని, స్టిక్ పెట్టుకొని. వాకింగ్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వాకింగ్ మరి చూడండి, మీరు రకరకాల యోగాసనాలు అవి వేయండి. మెడిటేషన్ కేంద్రాలు వచ్చాయి, పిరమిడ్ కేంద్రాలు వచ్చాయి, మెడిటేషన్ కూడా చేసుకోండి. ఆకుకూరలు, ఈ మాంసాహారం కూడా ఎక్కువ తినమాకండి. మన ఆరోగ్యానికి కొద్దిగా వీక్గా ఉన్న వాళ్ళు అయితే పర్వాలేదు. ప్రతి ఒక్కరు విచ్చలవిడిగా ఇప్పుడు మాంసాహారం కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా తినేస్తున్నారు. మరి మొన్న ఆయన కుక్క మాంసం బిర్యానీలో తిని చచ్చిపోయారు 16 మంది. చూసే ఉంటారు ఆ న్యూస్, అందరికీ తెలిసిందే. మరి కుక్క మాంసాలు ఇలాంటివి కూడా కల్తీ ఫుడ్ చేస్తున్నారు. మీ ఇష్టాలను గమనించుకుని వాళ్ళు మరి ఫుడ్ చౌకగా దొరుకుతుందంటే ఎగబడుతున్నారు. దాంట్లో ఏం కలుపుతున్నారు, ఏంటి ఆయిల్స్ ఏంటి, కల్తీ పెరిగిపోయింది, నెయ్యి కల్తీ పెరిగిపోయింది, నూనె కల్తీ పెరిగిపోయింది. చికెన్ కూడా నిలవబెట్టిన చికెన్ తింటే ఎక్కడ లేని రోగాలు, అంతుపట్టని రోగాలు వస్తాయి. తాళపత్ర గ్రంథాలు ఉంది. చికెన్ ఫుడ్స్, చికెన్ మరి తినేటప్పుడు తాజాగా తినండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు కోయించుకొని కళ్ళ ముందు కోసిన చికెన్ మాంసం తినేవాళ్ళు ప్రియులు, మాంసాహార ప్రియులు. మరి అప్పటికప్పుడు ఫ్రెష్గా కళ్ళ ముందు కోసింది తిని అప్పటికప్పుడు మరి వండుకొని ఫ్రెష్గా తాజాగా మాంసం సేకరించండి. అంతేగాని నిలవబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నారంటే మీరు ఎక్కడ లేని అంతుపట్టని రోగాలు వస్తాయి. తాళపత్ర గ్రంథాల్లో కూడా చెప్పడం జరిగింది మీరు. అందుకని చికెన్ పచ్చళ్ళ జోలికి వెళ్ళమాకండి. కావాలంటే చికెన్ ఇష్టమైతే నేను చికెన్ ఇష్టమే, దాని అవసరాన్ని బట్టి తినండి. ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి, 2 సార్లు తినచ్చు. అంతేగాని విచ్చలవిడిగా దొరుకుతుంది కానీ ఎప్పుడు పడితే అప్పుడు చికెన్ తిని లేనిపోని రోగాలు కొని తెచ్చుకోమాకండి. సాధ్యమైనంత వరకు మాంసాహారానికి దూరంగా ఉండమని చెప్తున్నారు నిపుణులు, ఆరోగ్య నిపుణులు. మరి ఈ కూరగాయలు, ఆకుకూరలు కూడా ఐరన్ దొరుకుతుంది. మాంసాహారం నుండి ఐరన్, మన కందిపప్పు, మరి వీటిలో పప్పు దినుసుల్లో, తర్వాత ఆకుకూరలు, మరి తోటకూరలో పుష్కలంగా ఉంటుంది ఐరన్. ఈ ఐరన్ లోపించడం వల్ల ఈ తెల్ల జుట్టు సమస్యలు కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ మరి ఇవన్నీ ఎలర్జీస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కనుక ఆకుకూరలు వారానికి 2-3 సార్లు ఉండేటట్టుగా చూసుకొని ప్రతి దాంట్లో ఆకుకూరలు మిళితం చేయండి. మీరు ఏది తిన్నా కూడా ఆకుకూర అనేది చూసుకోండి. వేపుడు అని, లేకపోతే పాలకూర పప్పు అని, తోటకూర పప్పు అని, ఈ పప్పులు కలుపుకోవచ్చు, లేకపోతే వేపుకోవచ్చు. ఉడకబెట్టుకొని తీసి తీసుకుంటే ఇంకా మీకు పుష్కలంగా జీరుద్ది. మునగాకులో పుష్కలంగా ఉంటుంది ఐరన్, బొప్పాయిలో ఉంటుంది ఐరన్. మరి చూడండి మీరు. అలాగే దోసకాయ, గుమ్మడికాయ, సొరకాయ వీటిలో మరి ఈ గుండెలో ఉండే కొలెస్ట్రాల్ని తగ్గించి, చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండెపోటు, రక్తపోటు నివారణకు బాగా పనిచేస్తుంది. హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఈ మూడు తింటే మంచిదని చెప్తున్నారు నిపుణులు. మీరు చూడండి, గుమ్మడికాయ, సొరకాయ, దోసకాయ జ్యూస్ తాగితే హార్ట్ డిసీజెస్ రావని వాళ్ళు కంఠాపరంగా చెప్తున్నారు.
అలాగే టమాటా ఇవన్నీ మీరు చూసుకొని ఆకుకూరలు వండుకొని శుభ్రంగా గోంగూర, తోటకూర, పాలకూర, కొయ్యి తోటకూరలో కూడా పుష్కలంగా ఉంటుంది ఐరన్. అలాగే బొప్పాయిలో ఉంటుంది ఐరన్. బొప్పాయి ముక్కలు తీసుకొని పొద్దున్నే అల్పాహారం మీరు ఇడ్లీ, టిఫిన్ వీటికంటే కూడా ఈ ఫ్రూట్స్ సలాడ్స్ కూడా కోసి అమ్ముతున్నారు, వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు. ఆ డబ్బా దీంట్లో చిన్న ప్లాస్టిక్ కెగ్గులో వేసి అమ్ముతున్నారు 20 రూపాయలకి ఫ్రూట్స్ ముక్కలు. ముక్కలు తీసుకుంటే కనుక మిషన్ వచ్చేసి ముక్కలు కత్తిరించడానికి కూడా మిషన్లు వచ్చేసి మీకు చూపిస్తాను నేను ఇప్పుడు వీడియోలో. మరి ఇది తీసుకుంటే మీరు ఉల్లిపాయలు కానీ నాకు ఈ ఫ్రూట్స్ కానీ ముక్కలు చేసుకునే ఇది, దీనికి కరెంట్ అక్కర్లేదు. ఇది కట్టరు. ఈ బాక్స్ ఇది 250 ఉంటుంది మీకు మార్కెట్లో, 250, 300 ఇంచుమించు 250 నేను తీసుకున్నది. మరి బాక్స్ లాక్ చేసేసి ముక్కలు కోసి 4 ముక్కలుగా చేసేసి ఇలాగ అంటే ఈ పీసులు పీసులుగా అయిపోద్ది మీకు. ఈ పీసులు తీసుకెళ్ళి కెగ్గులు వేసి అమ్ముతున్నారు 20 రూపాయలకి. ఈ పుచ్చకాయ, బొప్పాయి, తర్వాత ఈ కీర దోసకాయ, ఇంకా ఈ ఏదైతే ఫ్రూట్స్ ఆర్గానిక్ దీనికి ఉపయోగపడే, మీకు ఆరోగ్యానికి ఉపయోగపడే మేలు చేసేవి క్యారెట్ ముక్కలని, పుచ్చకాయ ముక్కలని, బొప్పాయి ముక్కలని, కీర దోసకాయ ముక్కలని, ఇంకే ఫ్రూట్స్ రకరకాలుగా మీరు చూడండి కొద్దిగా. ఈ ఖర్జూర ముక్కలు అవి వేసి మరి 20 రూపాయలకి కెగ్గు అమ్ముతున్నారు. మరి ఈ వాకర్స్ వచ్చేవాళ్ళు, వాకింగ్ వచ్చేవాళ్ళు వాకర్స్ అంతా అవి తింటున్నారు. అది కూడా ఒక వ్యాపారం అయిపోయింది. మీరు చూడండి, ఇప్పుడు వచ్చింది సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయ జ్యూస్ కానీ, తర్వాత ఎండు కొబ్బరితో కూడా జ్యూసులు అవి తయారు చేస్తున్నారు. పాలు, కొబ్బరి పాలతో కూడా జ్యూస్ తయారు చేసే రోజులు వచ్చేసి ఆరోగ్యానికి అంత కాలం మారిపోయింది. కొబ్బరి బొండాలు కూడా మరి ఇంజక్షన్ ఎక్కిస్తున్నారంట. ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. మరి కల్తీ ఫుడ్ అయిపోయింది. కల్తీ ఫుడ్కి దూరంగా ఉండండి, మంచి స్వచ్ఛమైన ఆహారం తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. టీ అలవాటు, కొంతమంది మేము మందు తాగని టీకి అలవాటు పడిపోతున్నారు. విపరీతంగా టీలు తాగుతున్నారు గంట గంట. టీ కూడా పోస్ట్ పోన్ చేసుకోండి. టీ వల్ల కూడా మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది విపరీతంగా. కొంచెం మంచిది తాగి టీ తాగండి. టీ పొద్దున్న ఒకసారి, 2 సార్లు, సాయంత్రం ఒకసారి చాలు, 3 సార్లు రోజుకి. మరి టీ అలవాటు మెల్లిగా క్రమక్రమంగా ఒకసారి తగ్గించుకొని సిగరెట్లు, ఈ ఆరోగ్యానికి హానికరమైన ఈ మత్తు పదార్థాలు, ఈ గుట్కాలు, ఖైనీలు, వీటి వలన మరి ఆరోగ్యం మనకి చాలా క్యాన్సర్ అయ్యి వచ్చే ప్రమాదం ఉంది. పొగాకు, తంబాకు, కొంతమంది సిగరెట్లు, చుట్టలు, బీడీలు, ఈ పాన్ జర్దాలు, ఏదో కమ్మలు ఏమల్లు రకరకాలుగా వచ్చేసి మార్కెట్లో ఈ ఖైనీలు, గుట్కాలు వేసుకొని పనులు చేస్తున్నారు. వీటికి దూరంగా ఉండండి. వీటి వలన అనారోగ్యం పాలవుతాయి. లివర్లు గివర్లు చెడిపోయి మీరు క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మీరు ఆరోగ్యానికి హానికరం అని చెప్పి వాళ్ళు అమ్ముతున్నారని మీరు వ్యసనానికి ఎంత బానిసలు అయిపోతున్నారో చూసుకోండి మిత్రులారా. వ్యసనానికి బానిస జీవితమే అంధకారం. మరి చాలామంది కుర్రవాళ్ళు ఇప్పుడు చూడండి, జనరేషన్ సగం నడి వయసులో వెళ్ళిపోతున్నారు భార్య పిల్లల్ని వదిలేసి. నడివే ఏ జాములో స్వామి నిన్ను చేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును.
మరి ఘంటసాల గారు రాశారు పాట. అలాగే నడిజాములో వెళ్ళిపోతున్నారు. మరి మీరు చూడండి, ఆరోగ్యంగా ఉంటేనే మరి ప్రాణాయామం చేసి కూడా మరి కొన్ని వేల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. మరి 100 సంవత్సరాలు ఉండే ఆయుష్ పడిపోతుంది పోను పోను. అలాగే అలా మందుకి బానిసలు అయిపోతున్నారు. కంటిన్యూగా ఆన్లో ఉండి కొంతమంది పనులు చేస్తున్నారు. ఏదో ఒళ్ళు నొప్పులు కాటికి అని చెప్పి ఈ తాపి పనులు చేసేవాళ్ళు, లేబర్ వర్కర్స్ ఇదంతా ఈ మందుకి బాగా అలవాటు పడిపోయి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. సగం డబ్బులు మందుకి తాగడానికి దానికి బానిసలు అయిపోయి సగం డబ్బులు దానికే తగలేస్తున్నారు. ఇంటికి చేరట్లేదు ఆ డబ్బులు. మరి ఇంట్లో ఆడవాళ్ళు బాధపడుతున్నారు, మా ఆయన తాగుతున్నారు, ఇట్లా ఇలాగ సగం డబ్బులు తాగేస్తున్నారు అని చెప్పేసి బాధపడుతున్నారు. ఆ దృష్టికి తీసుకొచ్చారు కొంతమంది. మిత్రులారా, మీరు జాగ్రత్త. మరి మీ పిల్లలకి భవిష్యత్తు మరి డబ్బులు ఖర్చు పెట్టుకోండి, డబ్బులు పాడు చేసుకోమాకండి. రెక్కలు ముక్కలు చేసిన కష్టం అంతా ఈ తాగుడికి, ఈ జూదాలకి. ఇప్పుడు రేపు సంక్రాంతి వచ్చిందంటే జూదం, కోడి పందాలు, పేకాట, ఈ కోళ్ళు రకరకాల లక్షలు పలుకుతాయి. పందెం కోళ్ళు. ఈ పందాల జోలికి వెళ్ళిపోయి కూడా డబ్బులు తగలేసుకునే వాళ్ళు నాకు పోయిన సంవత్సరం నాకు ఎదురయ్యారు. ఇప్పుడు కూడా బయట పడతారు, ఒకళ్ళు ఒకళ్ళు బయట పడతారు. అంత పోగొట్టుకున్నారు, అంత పెట్టుకుని బెట్టింగ్లు ఆడి వాడు గెలుస్తాడని వీడు గెలుస్తాడని ఎన్నికలు వస్తే రేపు సర్పంచ్ ఎన్నికలు ఇవి వస్తాయి, పంచాయతీ ఎన్నికలు. మరి పేకాట కోడి పందాలు దీంట్లో బ్యాక్గ్రౌండ్లో రాసింది, నేపథ్యంలో రాసింది జీవన చదరంగానే కదా. ఆయన కార్పొరేటర్గా పోటీ చేసి <clears throat> మరి అతను ఓడిపోయి లాస్ట్కి ఒక సెక్యూరిటీ గార్డుగా బ్యాంకులో ఉద్యోగానికి వెళ్ళి నవ్వుల పాలై సూసైడ్ చేసుకునే పరిస్థితి. మరి భార్యాభర్తలు, భార్య పనికి వెళ్ళొద్ది, తాపి పనికి అక్కడక్కడ బలాత్కారానికి గురవుద్ది మీ తాపి మేస్త్రి చేత. జీవన చదరంగానే కథ. నేను యూట్యూబ్లో పెట్టా, మీరు చూడండి. ఆ కథ వెనక కథ కూడా చెప్పే కథలు ఎలా రాస్తున్నారో చెప్పాను. మరి బాగా ఆదరిస్తున్నారు మీరు. ఇంకొక వీడియోలో కలుద్దాం. అన్నీ ఒక్కసారి వస్తే మీకు ఆకలింపు అవ్వదు. దయచేసి మీరు మిత్రులారా, మీ గ్రూపుల్లో ఎవరైనా ఉంటే పెట్టండి, షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేయండి. ఇప్పుడు మంచిగా ఆకర్షణ చెడుకు తొందరగా ఆకర్షితులు అయిపోతున్నారు మీరు. మంచి వీడియోలు ఉంటే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. స్నేహితులు ఎవరి చేతనన్నా మంచి విషయాలు చెప్తున్నాను, మీ జీవితానికి ఉపయోగపడే విషయాలు చెప్తున్నాను. మీకు మీ కాళ్ళ మీద మీకు నిలబడైతే నిజమైన విద్య అన్నారు స్వామి వివేకానంద గారు. అలాగే స్వయం ఉపాధి మార్గాలు చెప్తున్నాం, ఉపాధి మార్గాలు పెంచుకోండి అని చెప్తున్నాము. దానికి మార్గాలు నా దృష్టిలోకి వచ్చినవన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. రకరకాల వీడియోలు చెప్పాను. మరి రోజుకో లక్ష సంపాదన వాస్తవమే, ఓవర్ నైట్లో కోటీశ్వరులు కానీ అది వాస్తవమే. అన్ని వాస్తవాలే తీసుకొస్తున్నా, అబద్ధ కల్పనలు ఎక్కడా లేవు. చూసుకోండి మీరు, మీరు తాత ఆలోచించండి. మీరు ఆలోచించి ఇది ఉంటే నేను చెప్పేది వాస్తవం వాస్తవం అనేది మీకే అర్థమవుతుంది, బాధపడుతుంది. మీకు జీవితం ప్రతిదీ ఏదో ఒకటి బోధిస్తూనే ఉంటుంది మనకి పాఠం, మనకి ఎదురయ్యే సంఘటనలు, మనకు ఎదురయ్యే సవాళ్ళు, మనకి ఎదురయ్యే సంఘటనలు, మనకి జీవితం నిత్యం జీవితమే ఒక పాఠం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మీరు ఖాళీగా ఉండమాకండి, బిజీగా ఉండండి. ఉన్నంతలో మీరు ఏదైనా ఖాళీగా ఉండకండి, ఏదో ఒక వ్యాపకం పెట్టుకోండి, ఏదో ఒకటి సాధించండి, ఏదో ఒకటి చేయండి. ఆదాయ మార్గాలు పెంచుకొని అన్ని మరి రకరకాల ఆదాయ మార్గాలు ఇంకేమైనా ఉన్నాయేమో అన్వేషించండి. నా దృష్టిలో కానీ మీ దృష్టిలో ఏమైనా పడితే చెప్పండి, నాకు దీని గురించి చెప్పమంటే చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.